అందరికీ నమస్కారం. మీకు నిన్నటి రోజు చెప్పిన విధంగా డిసెంబర్ తొమ్మిదవ తేదీ, డిసెంబర్ పదవ తేదీ రెండు రోజుల్లో పెన్షన్ వెరిఫికేషన్ అయితే ఒక్కొక్క జిల్లాలో అయితే చేశారు. సో పెన్షన్ వెరిఫికేషన్ ఏ విధంగా జరిగింది, పెన్షన్ వెరిఫికేషన్లో ఎవరెవరిని ఏ విధమైన డాక్యుమెంట్స్ అడిగారు అన్నది మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఏపీలో ఉన్న ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో, అనర్హులు అయి ఉండి కూడా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మాత్రమే ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న ఈ రీవెరిఫికేషన్లో వాళ్ళు అనర్హులు అని తేలినప్పటికీ కూడా వెంటనే అయితే వారి పెన్షన్ అయితే తొలగించరు. వాళ్ళకి మరి యొక్క అవకాశం అయితే ఇస్తారు. వారు ఒకవేళ అనర్హులైతే వాళ్ళు అర్హులని ప్రూవ్ చేసుకోమని చెప్పి మరొక అవకాశం అయితే ఇస్తారు. కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు పెన్షనర్లని తొలగించరు. సో కాబట్టి ఎవరు కూడా భయాందోళనకి చెందవలసిన అవసరం అయితే లేదు. సో ఇదొక విషయం. ఈరోజు జరిగిన ఈరోజు నిన్నటి రోజున ఈ రోజున జరిగిన తనిఖీలో అంతా కూడా సాఫీగానే జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్లు వచ్చినప్పుడు పెన్షనర్లని కొన్ని డాక్యుమెంట్లు అయితే అడగడం జరిగింది. ఆ డాక్యుమెంట్లు వీళ్ళు అందుబాటులో పెట్టుకోకపోవడం వల్ల కాస్త ఆలస్యం అయితే అయ్యింది. అందుకనేసని ఈరోజు ప్రత్యేకంగా మన Ucchitha Samacharam ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఎటువంటి డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి మీరు అన్నది మీకైతే ఇప్పుడు చెప్పబోతున్నాను. మీరు ఈ డాక్యుమెంట్స్ పెట్టుకున్నట్లయితే వీళ్ళు పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్లు మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు వాళ్ళు మీకు అతి సులువుగా వెరిఫికేషన్ చేసేసి అయితే వెళ్ళగలుగుతారు. కాబట్టి మీరు ఇప్పుడు ఎవరెవరు ఎటువంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకోవాలో చెప్తాను. ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా మీరు రెడీగా పెట్టుకొని అయితే ఉండండి. ఎందుకంటే ఈ పైలట్ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ కూడా రీవెరిఫికేషన్ అయితే చేస్తారు. అప్పుడు ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండి తీరాలి. సో మొదటగా ఇప్పుడు మనము వృద్ధాప్య పెన్షన్లు చూస్తాము. వృద్ధాప్య పెన్షన్లనే ఓఏపీ పెన్షన్లు అంటారు. సో వృద్ధాప్య పెన్షన్కి ఖచ్చితంగా చూడ చూసేది ఏజ్ ఎంత ఉంది అన్నది చూస్తారు. ఆ ఏజ్ ఎలిజిబిలిటీకి ప్రామాణికంగా తీసుకునేది ఆధార్ కార్డుని అయితే ప్రామాణికంగా తీసుకుంటారు. కాబట్టి మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండి తీరాలి. ఒకవేళ మీ ఆధార్ కార్డులో కానీ ఏదన్నా మార్పులు ఆ విధంగా కానీ ఉన్నట్లయితే మీరు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా తీసైతే పెట్టుకోండి. సో ఇది వృద్ధాప్య పెన్షన్లకి కావాల్సిన డాక్యుమెంట్ వచ్చి ఆధార్ కార్డ్. వృద్ధు వృద్ధులందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ని ఒక జిరాక్స్ కాపీనా లేదా ఒరిజినల్ కాపీ అన్నా పెట్టుకొని ఉండండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డ్ని చూపించండి. ఇది వృద్ధాప్య పెన్షన్లు. అదే వితంతు పెన్షన్లకైతే ఖచ్చితంగా భర్త కానీ చనిపోయి కానీ ఉంటే భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ని ఖచ్చితంగా చూపించాలి. ఇది వితంతు పెన్షన్లు. ఒకవేళ వాళ్ళు మరొక పెళ్ళి కానీ చేసుకొని ఉంటే, అంటే ఎందుకంటే క్లియర్గా అడిగారు, ఏమని అడిగారు అంటే వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళు పునర్వివాహం చేసుకున్నారా అని అయితే అడిగారనమాట. కాబట్టి మీరు పునర్వివాహం చేసుకుని ఉంటే చేసుకున్నామని చెప్పండి, లేదు అంటే మీరు ఖచ్చితంగా మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ మాత్రం ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్కి ఖచ్చితంగా చూపించాల్సి అయితే వస్తుంది. సో ఇది ఒంటరి మహ ఈ వితంతు పెన్షన్ గురించి. దాని తర్వాత ఒంటరి మహిళల పెన్షన్. ఒంటరి మహిళ పెన్షను ఇది వరకు ముప్పై ఐదు సంవత్సరాలకే ఇచ్చేవాళ్ళు, దాన్ని ఇప్పుడు కాస్త యాభై సంవత్సరాలకి చేశారు. కానీ ఇది వరకే మీకు పెన్షన్ మంజూరు అయ్యింది కాబట్టి ఇది వరకు మీకు ఏ ప్రూఫ్తో అయితే ఒంటరి మహిళ పెన్షన్ని శాంక్షన్ చేశారో ఆ ప్రూఫ్నే మీరు చూపించవలసి అయితే వస్తుంది. ఒకవేళ మీకు పెళ్లి కాని మహిళలైతే మీకు ఎంఆర్ఓ ఇచ్చిన ఒంటరి మహిళ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉంటుంది, ఆ ఒంటరి మహిళ సర్టిఫికేట్ని చూపించండి. ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత డైవర్స్ అయ్యింది, సింగిల్ ఉమెన్ అయ్యి ఉంటే మీరు మీ డైవర్స్ పేపర్స్ అయితే చూపించండి. సో ఇవి చూపించినప్పుడు మాత్రమే మీకు మీ పెన్షన్ని కంటిన్యూ చేయగలుగుతారు. ఒకవేళ మీ దగ్గర ఏ సర్టిఫికేటు లేకపోతే, ఒకవేళ అంటే ఒంటరి మహిళ పెన్షను ఎంఆర్ఓ సైన్ కా సైనుడ్ కాపీ లేకుండా అయితే మీకు మంజూరు అయితే చేసి ఉండరు. కాబట్టి మీ దగ్గర జిరాక్స్ కాపీ ఉన్నా సరే మీరు చూపెట్టండి. దీని తర్వాత అంటే ఇప్పుడు మనము వృద్ధాప్య పెన్షన్ గురించి ఏం కావాలో తెలుసుకున్నాం. వృద్ధాప్య పెన్షన్కి ఆధార్ కార్డు, వితంతు పెన్షన్కి డెత్ సర్టిఫికేటు, ఒంటరి మహిళ సర్టిఫికే ఒంటరి మహిళ పెన్షన్కి ఒంటరి మహిళ సింగిల్ ఉమెన్ సర్టిఫికేట్ అన్నది ఉండాలి. దీని తర్వాత వచ్చేది వికలాంగుల పెన్షను. వికలాంగుల పెన్షన్కి ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్ కానీ లేకుండా ఉంటే మీరు డాక్టర్ సర్టిఫికేట్స్ అన్నా కూడా చూపించండి. ఎందుకంటే ఇది వరకు కొన్ని మెడికల్ పెన్షన్స్కి సదరం సర్టిఫికేట్ లేకపోయినా డాక్టర్ సర్టిఫికేట్తో మంజూరు అయితే చేయడం జరిగింది. సో మీ దగ్గర కనీసం ఆ డాక్యుమెంట్స్ ఉంటే అన్నా చూపించండి. ఒకవేళ మీ దగ్గర సర్టిఫికేట్స్ లేకపోతే మీకైతే వాళ్ళు పెన్షన్ అయితే తొలగించడం అనేది జరగదు. కానీ వాళ్ళు మళ్ళీ రీఅసెస్మెంట్కి అయితే పంపిస్తారు. రీఅస్ అంటే మెడికల్ పెన్షన్లు అన్నిటికీ కూడా రీఅసెస్ వాళ్ళకి ఒకవేళ డౌట్ ఏదన్నా వస్తే రీఅసెస్మెంట్ అని చెప్పి అయితే పంపిస్తారు. తర్వాత రీఅసెస్మెంట్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళా కూడా మీరు ప్రూవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా దివ్యాంగుల పెన్షన్కి మీరు సదరం సర్టిఫికేట్ చూపించాలి మరియు మెడికల్ సర్టిఫికేట్స్ కూడా చూపించాలి. డిఎంహెచ్ఓ పెన్షన్కి కానీ డయాలసిస్ పెన్షన్కి కానీ ఇటువంటి హెల్త్ రిలేటెడ్ పెన్షన్స్ ఏమన్నా మీరు తీసుకుంటూ ఉంటే దానికి డాక్టర్ డాక్యుమెంట్స్ ఖచ్చితంగా అయితే చూపించవలసి అయితే ఉంటుంది. దాని తర్వాత పెన్షన్లు వచ్చి వృత్తిపరమైన పెన్షన్లు అంటే కళ్ళు గీత కార్మికులది, చేనేత కార్మికులది మరియు చెప్పులు కుట్టేవారిది, తర్వాత కళ్ళు గీత కార్మికులవి, వీళ్ళందరికీ కూడా వారి వారి అసోసియేషన్కు సంబంధించి అంటే వాళ్ళ కార్పొరేషన్కు సంబంధించి సర్టిఫికేట్లు అయితే ఇచ్చుంటారు. కళ్ళు గీత కార్మికులకు కానీ లేదా చేనేత కార్మికులకు కానీ వాళ్ళ కార్పొరేషన్ దగ్గర నుంచి మీకు ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చుంటారు. ఆ సర్టిఫికేట్ని చూపించినట్లయితే మీకు సరిపోతుంది. పెన్షన్ వెరిఫికేషన్లో ఆ సర్టిఫికేట్ని చూపిస్తే మీరు వాళ్ళు ఆ డాక్యుమెంట్ని అప్లోడ్ చేసుకుంటారు. సో మీరు ఇప్పటి వరకు చెప్పిన పెన్షనర్లు అందరూ కూడా మీ డాక్యుమెంట్స్ చూపించినట్లయితే ఆ డాక్యుమెంట్ కాపీని పెన్ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసరు photo తీసుకొని వాళ్ళైతే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెన్షనర్లు అందరూ కూడా ఖచ్చితంగా నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అంతా కూడా రెడీగా పెట్టుకొని అయితే ఉండండి. ఎందుకంటే ఈరోజు రేపు అంటే నిన్నటి రోజున ఈ రోజున మీకు జిల్లాకి ఒక ఒక మండల జిల్లాకి ఒక సచివాలయంలో అయితే వెరిఫికేషన్ జరిగింది. కానీ ఇది అయిపోయిన తర్వాత ఇక రానున్న రోజుల్లో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలోనూ ఈ వెరిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా ఈ పత్రాలని మీ దగ్గర అయితే పెట్టుకొని ఉండండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు వెంటనే వెళ్ళి జిరాక్స్ కాపీస్ అవన్నీ తీసుకొని అయితే పెట్టుకొని అయితే ఉండాలి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మ్యాక్సిమం ఎంతమంది పెన్షనర్లు ఉన్నారో అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎందుకంటే ఈ డాక్యుమెంట్స్ అంతా ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతుల్లో పెట్టుకుంటేనే వెరిఫికేషన్కి కూడా చాలా ఈజీ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.